Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం అందిస్తున్నారండి. నీకు 24 గంటల్లో ఒక అద్భుతమైన రెండు మంచి శుభవార్తలు నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. ఇది 100కి 100% తప్పక జరుగుతుంది. ఈ సాయి మాట చూడగానే వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన శుభవార్తను అందించబోతున్నారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? నీ ప్రయత్నాలు ఆపడానికి నీ చుట్టూ ఎంతో సూక్ష్యాలు అనేది జరుగుతూ ఉన్నాయి, ఎన్నో కుట్రలు అనేది జరుగుతున్నాయి. ఆ విషయం నీకు తెలియకపోయినా ఈ సాయికి తెలుస్తుంది. కాబట్టి ఇది తెలుసుకున్న నీ బాబా నిన్ను హెచ్చరించి నీకు తెలియని కొన్ని విషయాలు చెప్పడానికే వచ్చారు. నీకు సూక్ష్మం చేసే వాళ్ళని ధిక్కరించి వాళ్లకు వ్యతిరేకంగా చేసే బాధ్యత నాది. కానీ నీకు ఎలాంటి చెడు జరగనీయకుండా కూడా చూస్తాను. రేపు ఒక మంచి శుభవార్త నువ్వు వినబోతున్నావు. ఇక రాబోయే గురువారం నీకు ఆ అదృష్టమైన శుభవార్త తప్పక వింటావు. నిన్ను లెక్కలో కూడా తీసుకుని వాళ్ళ గురించి నువ్వు భయపడకుండా వాళ్ళ ముందు మంచిగా బ్రతకాలని కష్టపడు. అంతేకాకుండా అందుకైన ప్రయత్నాలు కూడా చేయాలి. నీకు నీ సాయి తోడుగా ఉన్నాను కదా. నువ్వు చేసేదానిలో మంచి ఎదుగుదల నీకు చూపుతాను. నీకు చెడు చేయాలి అనుకునేవారు ఒకరోజు తప్పకుండా కింద పడిపోతారు. వాళ్ళు తగిన బుద్ధి అనేది వస్తుంది. నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. నీకు మంచి మాత్రం దొరికేలా చేస్తాను కదా. ఈ జీవితంలో నిన్ను నిందించేవారు, నిన్ను హేళన చేసేవారు నీకు ఎలాంటి దారి చూపరమ్మా. ఎందుకంటే వాళ్ళకి తప్పులు చెప్పడం, నీలో తప్పులు వెతకటం, నీలో కొరతలను ఎత్తి చూపడం మాత్రమే తెలుసు. ఎవరికి కూడా సాయం చేయటం, మంచి చేయడం అస్సలు తెలియదు. నీ జీవితం నువ్వే జీవించాలి. నీ యొక్క ఆనందాలు నువ్వే సంపాదించుకోవాలి. అందుకైన కృషి నువ్వే చేయాలి. అది ఎలాంటి జీవితమైనా సరే నువ్వే జీవించాలి. అందులోని లోటుపాటులు, కష్టనష్టాలు, సుఖదుఖాలు అన్నీ నువ్వే చూసుకోవాలి. కొరతలు చెప్పేవారిని వదిలివేసి నీ బాబా చూపే దారి వెంట నిలువు. నీకు తోడుగా ఉండి ఎలా ఉండాలి అని చెప్పే బాధ్యత నాది. నీ జీవితానికి కావలసిన మంచి దారి నేను చూపుతాను. నన్ను మొక్కే నా భక్తుల రాతను నేనే తిరగ రాస్తాను కదా. నీ తలరాతని తిరగరాసి నీ జీవితానికి ఒక మంచి సంతోషం బృందావనంలా చేస్తాను నీ జీవితాన్ని. నువ్వు ఎదురు చూసేలాగా నీ కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుతాయి. నీ యొక్క కుటుంబంలో ఉన్న వారందరూ ఆరోగ్యంగా ఉండాలని నీ ఆశ.
అలాగే నీ ఇంట్లో మీ అమ్మ ఆరోగ్యం బాగుండాలి అని నువ్వు ఆశిస్తున్నావు కదా, ఆ కోరిక తప్పకుండా తీరుతుంది. అలాగే నా బిడ్డలకు మంచి జీవితం ఏర్పడాలి అని ఆశిస్తున్నావు, అందులో ఎలాంటి తప్పు లేదు. నువ్వు మంచి హృదయంతో ఉంటావు కాబట్టి నీ బిడ్డలు మంచిగానే ఉంటారు. నీ ప్రార్థనలన్నీ ఈ సాయి తప్పక నెరవేరుస్తాను. ఇక నీ బిడ్డలకి ఉద్యోగం, అలాగే నీ సొంత ఇంటి కల, నీకున్న ఆర్థిక ఇబ్బందులు తీరాలి అనే ఒక కోరికలన్నీ కూడా, నీకున్న సమస్యలన్నిటికీ పరిష్కారాలు కూడా వస్తాయి. నీకున్న మనసులోని కష్టమంతా తొలగి ఆనందంగా ఉండేలా నీ ఆశను తీరుస్తాను తల్లి. నా బిడ్డలు కానీ నా భక్తులు కానీ అందరూ అడిగినవన్నీ ఈ గురువారం అందేలా ఆశీర్వాదం ఇస్తున్నాను. మనసు నిండుగా కోరికలు నెరవేరే కాలం వచ్చేసింది. ఇది దానికోసమే, దేనికోసం కూడా నువ్వు ఈ గురువారాన్ని వదులుకోవద్దు. నీ జీవితంలో నువ్వు నీకు చెడు చేయాలనుకునేవారు, నిన్ను దెబ్బ కొట్టాలనుకునేవారు, నిన్ను నట్టేట ముంచాలి అనుకునేవారు ఎంతోమంది ఉంటారు. కానీ నీ దృష్టి వారి మీద పెట్టకుండా నీ జీవితం మీద పెట్టి నువ్వు ఎలా ఎదగాలి అని మాత్రం ఆలోచించు. నువ్వు ఎలా ఆలోచిస్తావో నీ జీవితం అలాగే ఉంటుంది అని గుర్తుంచుకో. నువ్వు తెలుసుకున్న దానికంటే ఇతరుల వాళ్ళే ఎక్కువ పనులు నీకు తెలియజేస్తూ ఉంటారు. అవి మంచివైనా చెడువైనా. కానీ తీసుకోగలిగేది మంచివి మాత్రమే నువ్వు తీసుకోవాలి. చెడ్డ విషయాలను ఎక్కడవక్కడే వదిలేయాలి. ఇక నువ్వు కొంచెం మారాలి బిడ్డ. అది ఏంటో తెలుసా? ఒక విషయాన్ని ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదు అనే విషయాన్ని తెలుసుకోవాలి. నీ చుట్టూ ఉన్న వాళ్ళ ద్వారా వాళ్ళని చూసే కదా నువ్వు తెలుసుకుంటున్నావు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటి నుంచి నువ్వు నిన్ను బయటపడేస్తూ నీ ధైర్యం మాత్రం నువ్వు పెంచుకోవాలి. దానిని చూసి దేనిని చూసి కూడా నువ్వు భయపడవద్దు. ఈ సాయి నీ చేతిని గట్టిగా పట్టుకొని నువ్వు కోరింది నీకు జరిగేలా చేస్తాను. మంచి వార్తని నీకు అందిస్తాను. నువ్వు ఈ సాయి తండ్రిని పిలవగానే మైమర్చిపోయి నీ అభిమానానికి ఆనందపడ్డాను. నువ్వు నీ బాబా మీద పెట్టుకున్న భక్తి నాకు అత్యంత సంతోషాన్ని కలిగించింది. కాబట్టి ఆ నమ్మకంతోనే ఉండు. తప్పకుండా నీకు ఆయుష్ పూర్తిగా, అలాగే నీకు సుఖశాంతులు మనసు నిండుగా అందిస్తాను. జరిగేదంతా నవ్వుతూ చూస్తూ ఉండు, నీకు అంతా మంచే జరుగుతుంది తల్లి. నీ సాయి నీకైనది తప్పకుండా ఇస్తానని నీకు తెలుసు కదా. కాబట్టి నువ్వు మొహం నల్లగా పెట్టుకోవటం, దిగులుగా ఉండటం, భోజనం చేయకుండా ఉండటం ఇలాంటివి చేసి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. నన్ను తలుచుకొని ఆనందంగా ఉండు. నీకు నచ్చిన ఆనందాన్ని నీకు అందిస్తాను.
కాబట్టి సమయాన్ని వినియోగించుకో, ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకో. నీ తెలివిని ఈరోజు విజయంగా మార్చుకో. అది నీ చేతుల్లోనే ఉంటుంది. ఎంత తెలివిగా ఉన్నా సరే, ఎంత కష్టపడినా సరే గెలవకపోవడం ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటుంది. మనసులో అనుకున్న విషయం నీకు జరగకుండా నీ జీవితంలో గెలిపే రాదు అన్న ఒక నిర్ణయానికి రావద్దు. తప్పకుండా ఓటమి తర్వాత గెలిపే వస్తుందని గుర్తుంచుకో. గెలుపు లాంటివి రానప్పుడు ఏం చేయాలి అనేది ఒక్కసారి ఆలోచించు. ఏంటో తెలుసా? నువ్వు గంభీరంగా, నిర్భయంగా, ధైర్యంగా ఉండాలి. ఇప్పుడు పోతే మళ్ళీ నేను సంపాదించుకోగలను ఒక ధైర్యాన్ని నువ్వు మనసు నిండుగా నింపుకోవాలి. నీకు ఎలాంటి కష్టం వచ్చినా నువ్వే ఎదుర్కొనే ఒక పక్వాన్ని నువ్వు పొందాలి. వీటన్నిటికీ ఒక్కటే ఒక్కటి ఓపిక అనేది ఒక మందుని నీకు అందిస్తున్నాను. ఓపికగా ఉండు, ప్రతి దానికి ఓపికగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది.